హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Radha U S A vlog. ఇవాళ మీకు ఈ వీడియోలో మినియేచర్ ట్రైన్ షో అయితే చూపిస్తున్నాను. అమెరికాలో చాలా చోట్ల ఈ షోస్ పెడుతూనే ఉంటారు. ఎక్కువగా అయితే హాలిడేస్ టైంలో కానీ మనకి లేదు లాంగ్ వీకెండ్స్ టైంలో కానివ్వండి పెడతా ఉంటారు. ఇంకా దీని ఎంట్రన్స్ ఫీజు అయితే పర్ హెడ్ ఫిఫ్టీన్ డాలర్స్ అలా ఉంటుంది. మనము రియల్ ట్రైన్లో ఎక్కడికైనా ట్రావెల్ చేసినప్పుడు బయట మంచి మంచి సీనరీస్, ఇంకా ల్యాండ్స్కేప్స్, వాటర్ ఫాల్స్, అంటే ఇంకా పెద్ద పెద్ద చెట్లు, ఇంకా పెద్ద టనల్స్లో నుంచి వెళ్తూ ఉంటాం కదండి. అలాగే ఇక్కడ ఈ షోలో కూడా వీళ్ళు అంత సెటప్ చేశారు. చూడండి, చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఇంకా సైడ్న మామూలుగా వెహికల్స్ అవి పార్క్ చేసి ఉంచినట్టుగా చాలా బాగా అనిపించింది. చాలా రియల్గా అనిపిస్తుంది. ఎప్పుడైనా మనం ట్రావెల్ చేసినప్పుడు సైడ్ ఓషన్ ఉంటుంది కదండి, ట్రైన్లో ట్రావెల్ చేసినప్పుడు, అలాగే ఇక్కడ వ్యూ కూడా అలాగే ఉంది సేమ్. చాలా బాగుందండి. ఇక్కడ చూడండి, రైల్వే స్టేషన్లో ట్రైన్స్ అన్నీ ఒక చోట పార్కింగ్ చేసి ఉంటాయి కదా, అలాగే ఉన్నాయి ఇక్కడ కూడా. ఇంకా కొన్ని ట్రైన్స్ ఏమో కొండపైకి వెళ్తున్నట్లుగా, ఇంకా ఆ పైన చూస్తే ఏంటంటే హెలికాప్టర్ రౌండ్ వేస్తుంది చూడండి. చాలా రియల్గా అంటే రియల్గా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ చూసారా, కొన్ని ట్రైన్స్ ఏంటంటే ఆ టనల్స్లో నుంచి వస్తున్నట్లుగా మనకి చాలా రియల్గా అనిపిస్తాయి. ఇక్కడ ట్రైన్స్, ట్రైన్ ట్రాక్స్, ఇంకా ట్రైన్ ఇంజిన్స్ ఇవి ఏంటంటే అమ్ముతారు. అవి కొత్తవి అమ్ముతారు, ప్లస్ యూజ్డ్వి కూడా ఉంటాయి. అవి కూడా సేల్ చేస్తారు. ప్రైస్ అయితే కొంచెం లిటిల్ బిట్ హైగానే ఉంటాయి. బాగుంటుంది. కొనుక్కునే వాళ్ళు అందరూ చాలామంది చూడటానికి వస్తారు, కొనుక్కునే వాళ్ళు వస్తుంటారు. ఇంకా కొంతమంది అయితే మొత్తం సెటప్ సెటప్ కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా పిల్లలు అయితే చాలా యూజువల్గా కొనుక్కోవాలి ఆ ట్రైన్స్ కొన్ని కొనుక్కుని వెళ్తూ ఉంటారు.
మనం ఇక్కడ చాలా రకాల ట్రైన్స్ చూడొచ్చు.
ఇక్కడ గమనించండి, ట్రైన్ వెళ్తున్నప్పుడు ఒక చిన్న పాప సైడ్లో సైకిల్ దొక్కుతూ కనిపించింది కదా. జూమ్ చేస్తాను చూడండి. ఆ పాప అయితే సైజు వన్ ఇంచ్ కూడా లేదండి. చాలా బాగా అనిపించింది అది చూస్తే డైరెక్ట్గా. అగోండి, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, రెండు ట్రైన్స్ ఎలా వెళ్తున్నాయో ఒకదాని పక్కన ఒకటి. ఇక్కడ నుంచి స్నో థీమ్ ఉంది. స్నోలో ట్రైన్స్ ఉన్న వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది అదంతా ఇక్కడ సెటప్ ఉంది. చాలా బాగుంది చూడండి.
ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు ఆడుకునే లెగోస్తో ఈ ట్రాక్ అంతా సెటప్ అంతా సెట్ చేశారు చూడండి. ఇక్కడ పక్కనే చెట్లు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఆరెంజ్ కలర్లో, అవన్నీ ఆరెంజ్ ఆరెంజ్ ట్రీస్ అండి. అవి కూడా చాలా బాగా సెటప్ చేశారు. ఈ వీడియో ఇంకా మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.